మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఓటు హక్కును ఎవరూ అమ్ముకోవద్దని, ఓటు అమ్మేది కాదని, పలానా వ్యక్తి కరెక్ట్ అని నమ్మేదే ఓటు అని స్టార్ కమెడియన్ హైపర్ ఆది అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల కేంద్రమైన ముక్తేశ్వరం సెంటర్లో బుధవారం రాత్రి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఆయన బహిరంగ సభలో మాట్లాడారు. పి గన్నవరం నియోజకవర్గం కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణను గెలిపించాలని కోరారు. వైసీపీ పాలనలో అన్నా అన్నా అంటూనే అన్నా క్యాంటీన్లు తీసేశారంటూ విమర్శించారు. ఐదు రూపాయలకే పేదవాడి ఆకలి తీరుస్తున్న అన్నా క్యాంటీన్ తీసేయడం దురదృష్టకరమన్నారు. అన్నా క్యాంటీన్ తీసేసిన వాళ్ల పేరు మీద క్యాంటీన్ పెడితే పేదవాడు గుప్పెడు అన్నం తినేవాడని చెప్పారు. కూటమి ప్రభుత్వం గెలిస్తే చంద్రబాబు నాయుడు తరపు నుంచి అన్న క్యాంటీన్లు, పవన్ కళ్యాణ్ తరపు నుంచి డొక్కా సీతమ్మ క్యాంటీన్లు వస్తాయని ఆది తెలిపారు. అందరూ కూడా ఐదు రూపాయలకే భోజనం చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్పారు. అయినవిల్లిలోని ఓ దేవాలయానికి వెళ్లామని, ఆ దేవాలయంలో పంతులు మంత్రాలు చదువుతూ ఉండగా కోటమ్మ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ పేరు చెబితే విజయీభవ అన్నారని, వెంటనే విప్పర్తి వేణుగోపాలరావు సీటు అంటే గోవిందా గోవిందా అన్నారని అంటూ ఆది కామెడీ చేశారు.
సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఆడవాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారు. మీరు గమనిస్తే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఆడవాళ్ళకి. ఇవన్నీ కూడా ఈ ఇలాంటి సంక్షేమ పథకాలు చూసి మీరందరూ ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇంకా గమనిస్తే లాస్ట్ టైం అన్నా అన్నా అంటూనే అన్నా క్యాంటీన్లు తీసేశారు, మీరు చూశారుగా. మరి పేదవాడికి ఐదు రూపాయలకే ఆకలి తీరుస్తున్నటువంటి అన్నా క్యాంటీన్లు తీసేయడం అనేది ఎంత దురదృష్టకరమో మీరందరూ ఆలోచించాలి. పోనీ తీసేసిన వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పేరుతో అయినా పెట్టి అవి కంటిన్యూ చేస్తుంటే ఎంతో మంది పేదవాళ్ళకి అన్నం దొరికేది. కానీ అసలు అన్నా క్యాంటీన్లు అనేవి సమూలంగా నాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం గెలిస్తే చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి అన్నా క్యాంటీన్లు, పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి డొక్కా సీతమ్మ క్యాంటీన్లు, ఇవి రెండు వస్తాయి. మీ అందరూ కూడా ఆ ఐదు రూపాయలకే భోజనం చేసే అవకాశం ఉంటుంది. మీరు అందరూ ఇది గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ గిడ్డి సత్యనారాయణ గారు, ఇందాకే ఒక టెంపుల్కి వెళ్ళాం. టెంపుల్కి వెళ్ళి అక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉన్నారు. అక్కడ మేము గిడ్డి సత్యనారాయణ గారు సీటు అంటే ఆయన విజయీ భవ అన్నాడు. వెంటనే విప్పర్తి వేణుగోపాలరావు గారు సీటు అంటే గోవిందా గోవిందా అన్నాడు ఆయన. కాబట్టి మీరు గమనించాలి ఇక్కడ ఆల్మోస్ట్, ఎందుకంటే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండి కూడా ఇక్కడ ఏమాత్రం అభివృద్ధి చేయలేదు. ఈ నియోజకవర్గానికి సంబంధించి జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యుండి కూడా ఏమీ చేయలేదు. అలాంటిది ఇక ఎమ్మెల్యేగా గెలిచి ఆయన ఏం చేస్తాడో మీ అందరికీ మీ అందరికీ తెలుసు. కాబట్టి గిడ్డి సత్యనారాయణ గారు బాగా చదువుకున్న వ్యక్తి, అభివృద్ధి చేయగలిగిన వ్యక్తి. రేపొద్దున అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయనకు మైకు దొరికితే సమస్యల మీద పోరాటం చేయగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు గెలిపించుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఓటును మాత్రం ఎవరు అమ్ముకోవద్దండి ప్లీజ్. ఓటు అనేది అమ్మేది కాదు, ఫలానా వ్యక్తి కరెక్టే అని నమ్మేది. ఈసారి ఓటు హక్కును కరెక్ట్ గా వినియోగించుకోవాలి, నిజాయితీ వైపు నిలబడాలని కోరుకుంటున్నాను.
మీ అందరికీ తెలుసు, పి గన్నవరం నియోజకవర్గం మన గిడ్డి సత్యనారాయణ గారికి జనసేన, టీడీపీ అలాగే బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బలపరచడం జరిగింది. కాబట్టి మీరు అందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గిడ్డి సత్యనారాయణ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ జన సైనికులతో పాటు ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి టీడీపీ కార్యకర్తలందరికీ కూడా ఒకసారి మనందరి జన సైనికులందరి తరపున ఒకసారి ధన్యవాదాలు చెప్పుకోవాలి. అలాగే బీజేపీ కార్యకర్తలకు కూడా మనందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఓకేనా? ప్రచారానికి వచ్చారు అంటున్నారు, అవునా? ఇప్పుడు కమెడియన్లు ఎవరో మనం, అవునా కాదా? మద్యపానం నిషేధం చేస్తానని కామెడీ చేసింది ఎవరు? పెన్షన్ మూడు వేలు గెలిచిన వెంటనే అకౌంట్లో పడతాయని చెప్పింది ఎవరు? మరి కామెడీ మొత్తం వాళ్ళు చేసి మమ్మల్ని కామెడీ అని అంటారంటే అర్థం కాలేదు నన్ను. Still still why not one seventy five అని కామెడీ చేస్తుంది ఎవరు? మరి కామెడీ మొత్తం వాళ్ళు చేసి మమ్మల్ని కమెడియన్ అంటారు. మేము జస్ట్ ప్రొఫెషనల్ గా కమెడియన్, అంతేగాని వాళ్ళలాగా పొలిటికల్ కమెడియన్స్ అయితే మేము కాదని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈసారి మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ తెలుసు. పది సంవత్సరాల నుంచి ఆయన తన సొంత డబ్బుతో పార్టీని నడుపుతున్నాడు. అలాగే ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. మీరందరూ మన నామినేషన్ అప్పుడు అఫిడవిట్ గమనిస్తే మిగతా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరి అఫిడవిట్లు వాళ్ళందరికీ ఆస్తులు పెరిగినాయి, కేసులు పెరిగినాయి. కానీ పవన్ కళ్యాణ్ గారి అఫిడవిట్లు మీరు అందరూ గమనిస్తే ఆస్తులు తక్కువ, అప్పులు ఎక్కువ, విరాళాలు ఎక్కువ. మరి దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత నిజాయితీ పరుడు అనేది. మీరందరూ ఈసారి గమనించి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా జరగాలి. నాది చీమకుర్తి మండలం సంతనూతలపాడు నియోజకవర్గం. అక్కడ టీడీపీ క్యాండిడేట్కి టికెట్ ఇవ్వడం జరిగింది. ఒక జన సైనికుడిగా పవన్ కళ్యాణ్ గారి మాట కట్టుబడి నేను అక్కడ టీడీపీకి ఓటేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలందరూ కూడా జనసేనకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బాలయోగి గారి కొడుకు హరీష్ గారికి జన సైనికులందరూ ఆయనకి కూడా ఓటేసి ఎంపీ అభ్యర్థిగా ఆయన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీరందరూ గమనిస్తే వాళ్ళు చాలా చాలా హామీలు ఇస్తున్నారు. అవేమీ కూడా ఏ పథకమైనా సరే ఆల్మోస్ట్ చాలా పథకాలు కేంద్రం నుంచి వచ్చే పథకాలు, వాటిని వీళ్ళ పథకాలుగా చెప్పుకొని మీ అకౌంట్లో వేస్తున్నారు. అవన్నీ మోడీ గారి ద్వారా వచ్చే పథకాలు. అవన్నీ మీ అందరికీ తెలుసు ఏ ఏ పథకాలు అనేది. ఈసారి మన కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా అమలు పరిచేటువంటి పథకాలు మీ అందరికీ మేనిఫెస్టోలో మీరు నన్ను చూసే ఉంటారు. ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేల చొప్పున వాళ్ళ చదువులకి అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే ఆర్థికంగా ఇబ్బంది ఉన్న ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ నాలుగు వేలు.